అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
పాకిస్తాన్ మళ్లీ రెచ్చిపోయింది. వరుసగా రెండో రోజు భారత్పై దాడికి యత్నించింది. జమ్మూ, సాంబా, పఠాన్కోట్, నౌగాంలో డ్రోన్లతో దాడికి పాక్ ప్రయత్నం చేసింది. పూంచ్, ఫిరోజ్పూర్, అమృత్సర్, జైసల్మేర్లో డ్రోన్లతో అటాక్ చేసేందుకు పాక్ ట్రై చేసింది. పాక్ డ్రోన్లను భారత సైన్యం కూల్చేసింది. జైసల్మేర్లోని పొక్రాన్ దగ్గర పాక్ డ్రోన్ని కూల్చేసింది. ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో పాక్ డ్రోన్లను భారత్ నిర్వీర్యం చేసింది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ లక్ష్యంగా పాక్ సైన్యం దాడులు చేస్తోంది. పేలుళ్ల శబ్దాలు వినిపిస్తున్నాయని జమ్మూ కాశ్మీర్ సీఎం ఓమర్ అబ్దుల్లా అన్నారు. ఎల్ఓసి వెంబడి వార్ సైరన్ను మోగించింది ఇండియన్ ఆర్మీ. జమ్మూ కాశ్మీర్, సాంబా, యూరి, జైసల్మేర్లో బ్లాకౌట్ ప్రకటించారు. రాజస్థాన్లోని జైసల్మేర్లో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. హర్యానాలోని అంబాలా, పంచకులలో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. పంజాబ్లోని ఫిరోజ్పూర్లోనూ విద్యుత్ సరఫరా ఆపేశారు. జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ బార్డర్లో హై అలర్ట్ ప్రకటించారు. వరుసగా రెండో రోజు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం కొనసాగుతోంది. రాత్రి కాగానే పాక్ దుశ్చర్యకు పాల్పడుతోంది. భారత సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని సరిహద్దు వెంట పాక్ సైన్యం కాల్పులకు తెగబడుతోంది. వరుసగా రెండో రోజు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం కొనసాగుతోంది. రాత్రి కాగానే పాక్ దుశ్చర్యకు పాల్పడుతోంది. భారత సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని సరిహద్దు వెంట పాక్ సైన్యం కాల్పులకు తెగబడుతోంది. మరోసారి కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘించిన పాకిస్తాన్ తాజాగా జమ్మూ, సాంబా, పఠాన్కోట్ సెక్టార్లలో డ్రోన్లతో దాడికి యత్నించింది. ఇక పాకిస్తాన్ డ్రోన్లను భారత బలగాలు సమర్థవంతంగా తిప్పికొడుతున్నాయి. యురి సెక్టార్లో మరోసారి పాక్ సైన్యం కాల్పులకు పాల్పడినట్లు తెలుస్తోంది. ఎల్ఓసి వెంబడి కాల్పులు, భారీ పేలుళ్ల శబ్దాలు వినిపిస్తున్నట్టుగా సమాచారం. సరిహద్దుల వెంబడి సైరన్లు మోగించారు. జమ్మూ, అఖ్నూర్, జైసల్మేర్, అంబాలా, పంచకులలో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా పలు ప్రాంతాల్లో బ్లాకౌట్ పాటిస్తున్నారు. తాను ఉన్న చోట నుండి అడపాతడపా పేలుళ్ల శబ్దాలు వినపడుతున్నాయని ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా ఎక్స్లో పోస్ట్ చేశారు.
ఈ పోస్టుతో పాటు చీకట్లో ఉన్న నగరానికి సంబంధించిన చిత్రాన్ని కూడా ఆయన పోస్ట్ చేశారు. ఇప్పుడు జమ్మూలో బ్లాక్ అవుట్, నగరమంతటా సైరన్లు వినపడుతున్నాయని ఓమర్ అబ్దుల్లా పేర్కొన్నారు. జమ్మూతో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక విజ్ఞప్తి, దయచేసి విధులకు దూరంగా ఉండండి. ఇంట్లో లేదా రాబోయే కొన్ని గంటలు మీరు హాయిగా ఉండగలిగే దగ్గరి ప్రదేశంలో ఉండండి. పుకార్లను నమ్మకండి. ఆధారాలు లేని లేదా ధృవీకరించని కథనాలను వ్యాప్తి చేయొద్దు అని ప్రజలకు సీఎం సూచించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.